తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా ఇష్టపడే చేప రామచేప. ఈరోజు మనం ఈ రామ చేపల కూర ఏ విధంగా తయారు చేస్తారో ఒకసారి చూద్దాం. దీపావళి వచ్చిందంటే అందరూ ఎదురు చూసే చేప ఈ రామచేప. ఓన్లీ సెప్టెంబర్, అక్టోబర్ మాసంలో మాత్రమే ఈ చేపలు లభించడం విశేషం. మిగతా కాలాల్లో ఇవి దొరకవు కూడా. చూడడానికి ఒక పాములా కనిపిస్తాయి, కానీ దీని టేస్ట్ మాత్రం అమోఘం. కానీ ఇది పట్టుకుంటే చేతులకు మాత్రం దొరకవు, ఇవి ఎగురుతూ ఉంటాయి. ఒకసారి ఈ ఈ రామ చేపలను ఏ విధంగా క్లీన్ చేయాలో ఒకసారి చూద్దాం. ఈ చేపలను క్లీన్ చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. వీటిని క్లీన్ చేయాలంటే ఒక బొగ్గు పౌడర్ లేదా తౌడు కానీ తీసుకుని వాటితో మాత్రమే ఇవి క్లీన్ చేయడానికి యూజ్ చేస్తారు. ఎందుకంటే ఇవి చేతులు పట్టుకోవడానికి దొరకవు కాబట్టి ఆ బొగ్గు ఆ తౌడులో మాత్రం అవి గ్రిప్ ఉంటుంది కాబట్టి అవి క్లీన్ చేయడానికి బాగుంటుంది. ఒకసారి అయితే మనం ఆ విధంగా క్లీన్ చేద్దాం. ఇవి పట్టుకోవడానికి కూడా చేతులకి దొరకట్లేదండి, చాలా అంటే ఎగురుతూ ఉంటున్నాయి, ఈ జంప్ చేస్తూ ఉంటున్నాయి ఈ రామ చేపలు. ఇవి మనం తౌడు తీసుకుని వీటిని క్లీన్ చేద్దాం. క్లీన్ చేసిన తర్వాత ఒకసారి పక్కన పెట్టుకుందాం. ఓకే, ఈ రామ చేపలని క్లీన్ చేసిన తర్వాత ఈ రామ చేపల కూర తయారు చేయడానికి ఏ ఏ పదార్థాలు కావాలో ఒకసారి మనం చూద్దాం. కొన్ని పచ్చిమిర్చి కాయలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, కొన్ని ధనియాలు, గసగసాలు, జీలకర్ర, ఇవి మూడు మిక్స్ చేసి ఒక బౌల్లోకి తీసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్స్ చేసి వీటి కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ రామ చేపల కూర తయారు చేయడానికి చింతకాయలను ఉడికించి రసం తీసి అలా వండుకుంటారు కొంతమంది. కొంతమంది అయితే చింతకాయలను బద్దలు చేసుకుని అవి చేపల కూరలో యాడ్ చేసుకుంటారు. మనం అయితే చింతకాయలను ఉడికించి రసం తీసి ఇక్కడ పెట్టుకుందాం. ఓకే, మనం అయితే ఒక గిన్నె తీసుకుని బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసి కొంచెం సేపు మరగనిద్దాం. ఆయిల్ బాగా మరిగిన తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలని ఈ ఆయిల్లో వేసి కొంచెం సేపు ఫ్రై చేద్దాం. పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం యాడ్ చేద్దాం. ఈ పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, గసగసాల పౌడర్ని కూడా వీటికి యాడ్ చేసి కొంచెం సేపు మగ్గనిద్దాం.
ఇవన్నీ మగ్గిన తర్వాత కొన్ని కరివేపాకు ఆకులను తీసుకుని వీటిలో వేసి కొంచెం సేపు దాంతోపాటు ఫ్రై చేద్దాం. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేద్దాం. ఈ పసుపు వేయడం వల్ల మనలోని రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుందంట. అలా కాకుండా ఈ కూర కలర్ఫుల్గా కనిపించడానికి కూడా పసుపు యాడ్ చేయొచ్చు. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి బాగా ఫ్రై చేసి మగ్గనిద్దాం. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ రామ చేపలను తీసుకుని ఒక్కొక్కటి ఒకదాని పక్కన ఒకటి దీని మీద పేర్చుదాం. ఎందుకంటే ఈ చేపల్ని ఎలా పడితే అలా పెడితే తర్వాత అవి చిన్న చిన్న ముక్కలు అయిపోయి తినడానికి అవకాశం లేకుండా పోతుంది. అందుకే మనం ఒకదాని పక్కన ఒకటి పేర్చుకుందాం. ఇలా రామ చేపలను ఒకదాని పక్కన ఒకటి పేర్చిన తర్వాత మీకు వీలుని బట్టి కొంచెం కారం, కొంచెం ఉప్పు వీలుకి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఓకే, మనం చింతకాయ రసాన్ని తీసుకున్నాం కదండి, అది ఈ రామ చేపల కూరలో యాడ్ చేద్దాం. ఇక్కడే చాలామంది ఈ చింతకాయ రసం బదులు చింతకాయలను బద్దల కింద కోసి అలా యాడ్ చేసుకుంటారు. మీకు వీలుని బట్టి ఎలా వీలుంటే అలా యాడ్ చేసుకోవచ్చు.
ఎప్పుడు
ఓకే, ఇప్పుడైతే మనం ఈ చేపల్ని అటు ఇటు కదిలించి ఒకసారి మూత పెట్టి కొంచెం సేపు ఉడకనిద్దాం. ఓకే, కొంతసేపు ఉడికిన తర్వాత ఒకసారి అయితే మూత తీసి చూద్దాం ఏ విధంగా కనిపిస్తుందో. ఇక్కడైతే ఇక్కడ చూడండి, కూర అయితే కొత్త కొత్త మనం ఉడుకుతుంది. ఇప్పుడే స్మెల్ స్టార్ట్ అయింది, చాలా అమోఘంగా వస్తుంది స్మెల్ అయితే. ఇంకా మనం బాగా ఉడకనిద్దాం. కొంతమంది అయితే పులుసు కావాల్సిన వాళ్ళు బాగా ఎగరనివ్వక్కర్లేదు, కొంచెం పులుసు ఉండేలా చూసుకోవచ్చు. పులుసు అవసరం లేదనుకుంటే కనుక బాగా మగ్గనిచ్చి మీరు తీసుకోవచ్చు. ఓకే, కొంతసేపు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీద్దాం, ఏ విధంగా కనిపిస్తుందో ఒకసారి చూద్దాం. చాలా స్మెల్ వస్తుందండి బాగా ఎక్కువగాని, కొత్త కొత్తగా ఉడుకుతుంది ఇక్కడైతే కూర.
కూర మంచి స్మెల్ వస్తుందండి ఇది.
ఓకే, కొంచెం సేపు ఇంకా ఉడకనిద్దాం మూత పెట్టి. ఓకే, మనమైతే చాలాసేపు ఉడకనిచ్చాం. ఒకసారి మూత తీసి చూద్దాం. ఓకే, రామ చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని గార్నిష్ చేద్దాం. దీనికి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి కొంచెం డెకరేట్ చేద్దాం. ఇప్పుడైతే కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఒకసారి అయితే మనం అన్నంలోకి ఈ కూర వేసుకుని టేస్ట్ చూద్దాం, ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఓకే, రైస్ అయితే రెడీ చేసాం. యాక్చువల్గా ఈ చేపల కూర వండిన తర్వాత నైట్ ఉంచుకుని మార్నింగ్ తింటే చాలా టేస్ట్ ఉంటుందని అంటున్నారు, కానీ అంతవరకు వెయిట్ చేయడం అయితే మనకు కష్టం. ఒకసారి అయితే దీని టేస్ట్ చూసేద్దాం, ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఈ వేడివేడి అన్నంలో ఈ వేడివేడి ఈ రామ చేపల కూర వేసుకుని తిందాం. ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీకు టేస్ట్ చూసి చెప్తాను. ఒకసారి అయితే చూడండి, చాలా బాగుంది ఈ రామ చేపల కూర. మీరు ఎప్పుడైనా తినాలనుకుంటే ఈ సెప్టెంబర్ అక్టోబర్ మాసంలోనే ఈ రామ చేపల కూర దొరుకుతుందండి. అది తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో మాత్రమే దొరుకుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Harsha Sriram Antarvedi. Thank you.